స్వాగతం అండి అందరికీ. ZIARY PROPERTIES, Proddatur, Kadapa జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ఈరోజు మన ప్రొద్దుటూరు టౌను డీమార్ట్కు దగ్గరలో ఉన్న మన ఖాదర్బాదులో పడమర ముఖంతో 2.75 సెంటులో ఒక మోడర్న్ ఇల్లు, కొత్త ఇల్లు ఒకటి ప్లాన్ అప్రూవల్తో మరియు నీటి కుళాయి కనెక్షను, పక్కా వాస్తుతో, క్లియర్ టైటిల్ డీడ్తో, ప్లాన్ అప్రూవల్తో ఉందండి. లోన్ కూడా వెళ్ళొచ్చు. ఇండ్లు అయితే చాలా ఎక్సలెంట్గా మంచి క్వాలిటీతో మంచి మెటీరియల్ వేసి వీళ్ళు ఇండ్లు కట్టినారండి. ఇంటికి ప్రత్యేకత ఏమిటంటే ఎర్ర ఇటుకలతో వాడినారండి ఇంటికి. UltraTech cement, JSW branded steel వాడినారండి. ఇది ప్రతి ఒక్క వస్తువు కూడా మంచి క్వాలిటీతో నిర్మించినారండి వీళ్ళు. డబుల్ బెడ్రూమ్ అండి ఇండ్లు ఇది. 59 అడుగుల పొడవు, 21 అడుగుల వెడల్పుతో ఉందండి. ప్రతి బెడ్రూమ్లో కూడా మనకు అటాచ్డ్ బాత్రూము, డ్రెస్సింగ్ ఏరియా కూడా ఉందండి. చూసారా, ఇండ్లు అయితే చాలా బాగుందండి. ఇంకొకటి విషయం ఏమిటంటే ఇంటి ముందర 28 అడుగుల వెడల్పు పెద్ద రోడ్ అండి. కార్ పార్కింగ్ మన ఇంటి ముందరే చేసుకోవచ్చు. చూసారా, హాల్ అండి ఇది. బెడ్రూమ్ స్టార్టింగ్లో బెడ్రూమ్ వస్తుంది, దాని తర్వాత మంచి హాల్ అండి, మంచి స్పేసియస్ హాలు. చాలా బాగా చేశారండి వర్క్. మంచి వెంటిలేషన్ కోసము పెద్ద పెద్ద కిటికీలు పెట్టారండి వీళ్ళు. కిటికీలకు కూడా గ్రానైట్ వర్క్ చేపించారండి, ఎక్కడే కాంప్రమైజ్ కాకుండా. మరి హాల్ నుంచి మనం స్ట్రైట్గా లోపలికి వెళ్తే ఒక డైనింగ్ వచ్చేస్తుందండి. డైనింగ్ దగ్గర మనకు హ్యాండ్ వాష్ వచ్చేస్తుంది, వాష్ బేసిన్. ఇందుకు ఒక మంచి మిర్రర్ కూడా ఏర్పాటు చేసినారు వీళ్ళు. మంచి పిఓపి, చాలా డీసెంట్ కలర్స్. మరొక బెడ్రూమ్ అండి ఇది. ఈ బెడ్రూమ్ చూసారా, ఇది కూడా బ్లూ అండ్ పింక్ కాంబినేషన్తో చాలా డీసెంట్గా, చాలా ఎక్సలెంట్గా. కబోర్డ్స్కి అంతా వీళ్ళు మిల్క్ వైట్ వాడినారండి కబోర్డ్స్. ఇందులో కూడా మనకు ఒక అటాచ్డ్ బాత్రూమ్ వచ్చేసిందండి. మంచి వెంటిలేషన్ కోసం చుట్టూ కాంపౌండ్ గోడ ఉందండి. వీళ్ళు స్థలం వదిలినారు చుట్టూ కూడా ఇంటికి. చూసారా. మరి అలాగే లోపలికి వస్తే కిచెన్ వచ్చేసిందండి. మంచి స్పేసియస్ కిచెను, మంచి కలర్ కాంబినేషన్తో గ్లాజీ లుక్తో వీళ్ళు కబోర్డ్స్ చేయించారండి. మరి టైల్స్ కూడా మంచి లుక్తో ఉందండి. మరి ఇండ్లు ఖాదర్బాదు టౌన్లోనండి, డీమార్ట్కు అతి సమీపంలో ఫుల్లుగా డెవలప్ అవుతున్న మైదుకూరు రోడ్లో అండి ఇండ్లు ఇది. 59 అడుగుల పొడవు, 21 అడుగుల వెడల్పండి. 2.75 సెంట్లో ఉంది. ప్లాన్ అప్రూవల్ ఉంది. లోన్కి వెళ్ళాలనుకున్న వాళ్ళు, మంచి ఎంప్లాయీస్ అందరికీ కూడా అందుబాటులో మంచి సరసమైన ధరకు ఉందండి. మరి ఇలాంటి మంచి మంచి ఇండ్ల కోసము, మంచి మంచి ప్రాపర్టీస్ కోసం మా పేజీని ఫాలో అయిపోండి. మరియు మా యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి ప్రాపర్టీ కొనే ముందు డాక్యుమెంట్లు క్షుణ్ణంగా పరిశీలించుకోవాలండి. ఎవరి మాటలంటే వారి మాటలు వినొద్దండి. ZIARY PROPERTIES, Proddatur.